రై, ఇక్కడ ఎంతసేపు ఉండాలరా? త్వరగా రారా. ఏంట్రా ఆ అమ్మాయిని ఫాలో అవుతున్నావు? లవ్ చేస్తున్నావా?
నువ్వెవరు?
నేనెవరో చెప్తే కానీ జవాబు చెప్పవా? రోయ్, ఏ ఏరియా నీది? నేనెవరో తెలీదా? ఇలా చూడు, ఇంకోసారి ఆ అమ్మాయి వెనకాల పడ్డావనుకో పైకి పంపించేస్తాను. పోరా పడితే.
నేనింట్లోంచి బయటికి రాగానే ముందుగా చూసేది నిన్నేరా. నువ్వు నన్ను ఫాలో అవుతుంటే నేనే ఏమి అనడం లేదు. తనెవరా నిన్ను కొట్టడానికి? నువ్వు వాణ్ణి కొట్టకపోయినా పర్వాలేదు, ఎందుకు కొట్టావని ఒక్క మాటైనా అడిగావా? నాకెంత బాధగా ఉందో తెలుసా నీకు? ఏదో ఒకటి మాట్లాడు, ఎందుకలా మౌనంగా ఉన్నావు? పిచ్చా నీకు, నవ్వుతున్నావు?
నువ్వు నాతో మాట్లాడతావని తెలుసుంటే ఇంకా వాడి దగ్గర 2 దెబ్బలు ఎక్స్ట్రా తినుండేవాడిని. వాడెవడో కూడా నాకు తెలియదు. ఎవడైతేనే మంచి చేశాడుగా. వాడు కొట్టకపోతే నువ్వు వచ్చి మాట్లాడేదానివా?
అది కాదు డార్లింగ్, నేనేమంటున్నానంటే నువ్వు చీ కొట్టినా సరే చీపురు కట్టతో కొట్టినా సరే మన లవ్ లవ్వే. ఇలా కాయిన్ మీద కాయిన్స్ కాయిన్ బాక్స్లో వేస్తూ మన లవ్ని కంటిన్యూ చేస్తూనే ఉంటాను. మన మధ్య కనెక్షన్ డెవలప్ చేసేది ఈ టెలిఫోన్ కనెక్షనే. అవును. ఏమిటి ఇటు తిరుగుంది? క్యారియర్ కనపడడం లేదు. మన సైకిలేనా? మన సైజుకి సరిపోయే సీటు ఇది మనదే.
ఏ ఆగవే, ఎంత చెప్పినా వాడితో తిరుగుతావేంటి? భయం పోయిందా? ఏయ్, మాట్లాడుతుంటే మర్యాద లేకుండా పోతావేంటి?
నువ్వు పోకిరి గడివి, నీకేంటి మర్యాద?
నేను నీ అన్ననే, అన్నయ్యతో మాట్లాడే పద్ధతి ఇదేనా?
అన్నయ్యగా నువ్వు నా కోసం ఏం చేసావురా?
నేను నీకోసం ఏం చేయలేదు, నేను కష్టపడేది ఇంటికోసమే కదా.
నువ్వు నన్నేమి ఉద్ధరించక్కర్లేదు, నా బతుకు నేను బతకగలను.
ఏయ్, ఈ ఊళ్ళో నాకంటూ ఓ మర్యాద ఉందే. వాడెవడే చేతకాని దద్దమ్మ, కొడితే ఎదురు తిరగడం కూడా చేతకాదు, వాడితో లవ్వా?
రే, తన్ని లవ్ చేస్తున్నాను, తన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వెవరు అడగడానికి?
ప్రియా, నీకు మంచి కుర్రాన్ని చూస్తే నేను పెళ్లి జరిపించలేనా? ఇలా చేస్తే ఈ ఏరియాలో ఎవడు నాకు మర్యాద ఇవ్వడే?
ఆ, నీలాంటి రౌడీనే కట్టబెడతావు, కట్టుకొని కోర్టులో కేసులు అంటూ తిరగమంటావా?
నన్ను అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి?
రేయ్, ఏంట్రా మిగోలా? ఎందుకు మీరిద్దరు ఇలా అరుచుకుంటున్నారు?
ఉండమ్మా,
ఏంటి ఉండమ్మా? రేయ్
ఏంటో చెప్పు. ఇంట్లోనే. వస్తున్నా.
రేయ్ రేయ్, ఎప్పుడు ఫోన్ వచ్చినా తులసి తులసి అని పరిగెత్తుతూ ఉంటాడు. నువ్వేంటి దిష్టి బొమ్మలా నుంచున్నావు? పో లోపలికి.